Karkataka rasi phalalu Sunday September పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మూతలేని ఆహార పదార్థాలను తినకండి. అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ప్రేమలో ఎగుడుదిగుడులను ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులను చేయాలి అనుకుంటారు, కానీ పని ఒత్తిడి వలన మీరు ఆ పనులను చేయలేరు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈ రోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. సంబంధాల కంటే డబ్బు ముఖ్యమైనది కాదు అని అర్థం చేసుకోండి. మీరు డబ్బు సంప్రదించగలరు, కానీ ప్రేమను, నమ్మకాన్ని సంపాదించలేరు. చికిత్స: ఎల్లప్పుడూ ఆరోగ్య శరీరం మరియు మనసు కోసం మీ జేబులో సమీపంలోని వస్త్రంలో పసుపు గుడ్డని ఉంచండి. పసుపు రంగు ఒక గొప్ప మానసిక స్థితిని పెంచేది.